ఓ మేడం గారు వచ్చింది. అమరావతి వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి, వెనక్కి రండి తల్లి, వెనక్కి తిరగండి మీరు. పక్కరామ్మా తల్లి నువ్వు. కొంచెం వద్దు వద్దు, నేను రాను.
ఎన్నో జరగాలని పెన్నాడెల్టా చైర్మన్ అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీకి సంబంధించి ఏదైతే రైతులకి అవసరమో అదంతా ఆయన చేయగలడు అనే నమ్మకంతోనే మీకు ఇంత మంచి పెన్నాడెల్టా చైర్మన్ ఇచ్చాను అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులను ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ పడుగుపాడు సొసైటీ అందరికన్నా ముందుంది, ఆదర్శంగా నిలిచింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియాగా లక్ష చిల్లర ఎకరాలు పారుదల కలిగిన మన నియోజకవర్గంలో ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాను. పోయినసారి మనం ధాన్యం కొనుగోలప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. రాబోయే రోజుల్లో అలాంటివి కూడా లేకుండా ముందు జాగ్రత్తల చర్యలతో రైతులకి సకాలంలో పంటలు కొలిసేటట్టు వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు సారు నేను పోయినసారి డ్రయర్లు చాలా అవసరం మనకి అని చెప్పి చెప్పడం జరిగింది. కనీసం ఈసారి ధాన్యం కొలిచేటప్పటికైనా కొన్ని డ్రయర్లు మనం తెప్పించుకోగలిగితే రైతులకి అందరికీ అది ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మనకి కల్లాలు కూడా చాలా అవసరం అని చెప్పి మన కాన్స్టిట్యున్సీలో రైతన్నులు అందరూ కూడా అడగడం జరిగింది. అది మనం గవర్నమెంట్ లో కూడా దాని గురించి మాట్లాడున్నాము. ఎక్కడెక్కడైతే మనకి అవకాశం ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా త్వరలో ఆ కల్లాలు చేసుకోవడానికి కూడా ఏదో ఒక ప్రాతిపదికలో మనము నిధులు సమకూర్చుకొని కల్లాలు కానీ గోడౌన్లు కానీ ఇవన్నీ కూడా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. 2010కి పూర్వం రైతులు కేవలం 1,50,00,000 రూపాయలు రుణాలు అందజేసిన సామర్థ్యం ఉన్న పడుగుపాడు సొసైటీ ఈరోజు 30 కోట్ల రుణాలు ఇచ్చే స్థాయికి అభివృద్ధి చెందడంలో కూడా మీకు అందరికీ తెలుసు. మీ సోదరుడు మా సోదరుడు జెట్టి రాజగోపాల్ రెడ్డిదే ముఖ్య పాత్ర అని చెప్పి మీకు అందరికి కూడా ఇది తెలుసు అనుకుంటాను. అదేవిధంగా కోఆపరేటివ్ ఫర్టిలైజర్స్ షాప్ నిర్వహణ కూడా నాణ్యమైన ఫర్టిలైజర్స్ ప్రభుత్వ ధరలకు విక్రయిస్తూ 24-25 సంవత్సరంలో 1 కోటి 12 లక్షల వ్యాపార లావాదేవీలు నిర్వహించి రైతులకు అండగా నిలిచింది పడుగుపాడు సొసైటీ. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక్కరోజు రెండు రోజులు యూరియా రాకపోయినా గోపి అక్క ఫోన్ చేయండి, అక్క ఫోన్ చేయండి అని చెప్పి వచ్చి నా దగ్గర వచ్చి ఫోన్ చేయించుకుంటుంటాడు. రైతులకు అందరికీ సకాలంలో యూరియా కానీ అవన్నీ అందించాలని. అలాగే ఇటీవల కోవూరు మండలంలో 8,595 టన్నులకు పైగా ధాన్య సేకరణ చేసి రైతులకు అండగా నిలిచిన పడుగుపాడు సంఘ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం కూడా బహుశా ఇదే జిల్లాలో మొదటిసారి అనుకుంటాను. ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎక్కువ దూరం పోకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడ దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇది ఇందాక చెప్పినట్టు 2020లోనో 21లోనో స్టార్ట్ చేసి ఈరోజు 2005లో మనం ఎంపీ గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషమైన విషయం. ఇలాంటివి పొడుగుపాడు సొసైటీని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా మిగతా సొసైటీలు కూడా ఇదే బాటలో నడవాలని, అందుకు రైతులు, అధికారులు, నాయకులు అందరూ సమన్వయపరుచుకొని ఇలాంటి గొప్ప విషయాల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతన్నలకు అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.